యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై వచనం నుంచి యాభై వచనం వరకు. ముప్పై వచనంలో యేసుప్రభువారు తన శిష్యులతో ఆయన మరణం, పునరుద్ధానం గురించి మాట్లాడుతూ వస్తున్నారు. ఇది ఎవరికి చెప్పొద్దు అని చెప్తా ఉంటున్నారు. ఎందుకంటే యేసు ప్రభుని క్రీస్తుగా వాళ్ళు చూడాలి అని అంటే ఆయన పునరుద్ధానుడు అవ్వాలి. లేకపోతే ఆయనను కేవలము ఒక రబ్బీగా లేక ఒక ఉపదేశకుడుగా, ఒక అద్భుతాలు చేసేవాడిగా మాత్రమే చూస్తూ ఉంటున్నారు. కనుక వాళ్ళు ఎప్పుడైతే నిజంగా ఆగుతారో, వాళ్ళు ప్రభు యొక్క పునరుద్ధానాన్ని చూస్తారో, అప్పుడు ఆయన రక్షకుడిగా చూడగలరు, ఆయనని వాగ్దానం చేసిన మెస్సయాగా చూడగలరు, ఆయనని దేవుడుగా చూడగలరు. కనుక యేసుప్రభువారు ఈ విషయాన్ని వాళ్ళకి చెప్పొద్దు అని చెప్తా ఉంటున్నారు. ఈ విషయం శిష్యులు కూడా సరిగ్గా అర్థం కాలేదు. ప్రజలందరూ వారికి ఏం కావాలో అది యేసు దగ్గర తీసుకుంటా ఉంటున్నారు. అద్భుతాలు, ఆహారము, ప్రశ్నలకి జవాబులు, ఆత్మీయ పురికొల్పులు ఇక్కడి వరకే తీసుకుంటున్నారు తప్ప యేసు ప్రభుకి ఇవ్వవలసిన స్థానం, యేసు ప్రభుకి ఇవ్వవలసిన అంతస్తుని ఆయనకి ఇవ్వకుండానే పోతూ ఉంటున్నారు. అందుకే యేసు ప్రభువారు చాలా స్పష్టంగా ఆయన ఈ విషయాలన్నీ వారికి అర్థం చేపించాలంటే ముందు ఆయన ఎవరో వాళ్ళకి తెరవాలి. ఆ తెరవాలి అని అంటే ఆయన ఖచ్చితంగా ఆగి పునరుద్ధానుడైన తర్వాతే వాక్య వాగ్దానాలన్నీ అక్షరానుసారంగా ఆయనలో నెరవేర్చబడతా వచ్చిన తర్వాతే ఆయన క్రీస్తు అని ప్రజలు నిజంగా ఎరగలరు. ఇక్కడ ఈ యొక్క శిష్యులు ఈ విషయాల్ని అర్థం చేసుకోలేకపోతా వచ్చారు. కానీ ఆయనతో ఆయన్ని ప్రశ్నించడానికి వారికి ధైర్యం లేకుండా పోతా వచ్చింది. అక్కడ కాకుండా వీళ్ళు కపెర్నహూము ఒక గృహంలో కూర్చుంటా వచ్చినప్పుడు యేసు ప్రభువారు తన శిష్యులను అడుగుతా వస్తున్నారు, మీరు మార్గం మధ్యలో వచ్చేటప్పుడు ఏం చర్చించుకుంటున్నారు? వాళ్ళు మాలో ఎవరు గొప్ప అనే చర్చలో వాళ్ళు చాలా తీవ్రంగా గొప్పతనం వెనకాల పరిగెడతా ఉంటున్నారు. యేసు ప్రభు వారికి ఈ విషయం తెలిసి వారిని అడిగేటప్పటికి వారు మౌనం వహిస్తూ వచ్చారు. వారికి ధైర్యం లేదు కదా. వారు మౌనం వహిస్తూ వచ్చినప్పుడు యేసు ప్రభు వారు వారికి తన పరిచర్య అంతటికీ అతి కీలకమైన విషయాన్ని నాయకత్వం విషయంలో ఆయన చెబుతూ ఉంటున్నాడు. ఎవరైనా మీలో నాయకుడు అవ్వాలనుకుంటే అందరికీ దాసుడు కావాలి, ఆయన అందరిలో చివరివాడు కావాలి, అందరికీ పనివాడు కావాలి. ఇది యేసుక్రీస్తు ప్రభువారు తన పరిచర్య అంతటికీ చాలా కీలకమైన విషయము, చాలా ముఖ్యమైన విషయాన్ని ఆయన శిష్యులకి చెప్తా ఉంటున్నారు. ఆ దినం నుంచి ఈ దినం వరకు కూడా ప్రభువు రాజ్యంలో నాయకత్వం దగ్గరకు వచ్చేటప్పటికి, లేక ఏ నాయకత్వం అన్నా కానేగాక సర్వెంట్ లీడర్షిప్, పనివానితనము ఉంటూ అట్టివారు నిజమైన నాయకత్వంలో ఉండగలరు. దీనికి ప్రభువారు ఇలాంటి మాదిరిని చూపిస్తూ వచ్చారు. చెప్పడమే కాదు, ఆయన ఖచ్చితంగా ఇలాంటి మాదిరిని కూడా కనపరచగలుగుతూ వచ్చారు. ఆయన వాళ్ళ పాదములు కడుగుతూ వచ్చాడు, ఆయన వాళ్ళకి దాసుడుగా ఉంటా వచ్చాడు, వాళ్ళకి పనివాడిగా ఉంటా వచ్చాడు. దీన్ని బట్టి ఒక వ్యక్తి ఎప్పుడైతే అందరికీ దాసుడుగా ఉంటాడో అప్పుడు బైబిల్ ప్రకారము దీనులకి ఆయన కృప ఇచ్చేవాడు. పాత నిబంధన కొత్త నిబంధనలో కూడా ఆయన దీనులకి కృప ఇచ్చేవాడు గనక ఎప్పుడైతే ఈ వ్యక్తి అందరికీ దాసుడుగా ఉంటాడో దేవుని యొక్క కృప పనిచేస్తూ ఉంటుంది. దేవుని యొక్క మహాశక్తి, దేవుని యొక్క ఆత్మశక్తి, కృప ఆ వ్యక్తి ద్వారా పనిచేస్తూ ఉంటుంది. దేవుని యొక్క కృప పనిచేస్తూ వస్తుంది. కాబట్టి మనం దీనుడిగా ఉండడం ఎంతైనా అవసరం. అక్కడ కాకుండా మరొక విషయాన్ని కూడా, ఆయన ఎప్పుడైతే దీనుడిగా ఉంటాడో, అందరికీ పనివాడుగా ఉంటాడో వాస్తవమును అర్థం చేసుకోగలడు. నిజంగా అక్కడ ఉంటున్న పరిస్థితి, అక్కడ ఉంటున్న వాస్తవాలని ఈ వ్యక్తి అర్థం చేసుకోగలడు. వాస్తవాలని అర్థం చేసుకున్న వాడే నిజమైన నాయకుడు అవ్వగలడు. కేవలము ప్రభుత్వాలు ఏలుతూ వాస్తవాలని అర్థం చేసుకోలేక వాస్తవాలకి ప్రతిస్పందించలేని వాడు ఎన్నడూ నిజమైన నాయకుడు కాలేడు. కనుక ఇక్కడ నిజమైన నాయకుడు అవ్వడానికి ఒక వ్యక్తి ఖచ్చితంగా వాస్తవాలను నిజముగా కిందకెళ్ళి అందరికీ పనివాడిగా ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే వాస్తవాల్ని అర్థం చేసుకొని ఆయన సరైన న్యాయం చేయగలడు. అక్కడ కాకుండా మూడోదిగా మనం చూసినట్లయితే, ఒక పనివాడిగా ఎప్పుడైతే ఉంటాడో ఆయన ద్వారా ప్రభు గొప్ప కార్యాలు చేసినప్పుడు ఈ పనివాడే ఘనత తీసుకోడు. ఆయన పనివాని స్వభావం కలిగి ఉంటా వచ్చాడు కాబట్టి ఏ ఘనత తీసుకోడు, కానీ ఘనతంతా ప్రభుకి ఇస్తాడు. సకల మహిమ ప్రభుకి మాత్రమే చెందుతుంది. కనుక ఈ విషయాలన్నింటినీ ముందు పెట్టుకొని ప్రభు మనకి ఒక అద్భుతమైన మాదిరిగా ఆయన ఉంటా ఉంటున్నారు. ఆయన సమస్తములో హెచ్చించబడ్డానికి ఆయన ఒక్కడే యోగ్యుడు. మనం ఏమాత్రం ఎంతటి నాయకుడైనా పాపే, ఎంతటి నాయకుడిలో అయినా పాపమే ఉంటుంది, ఎంతటి నాయకుడైనా ఆయన ఎంతైనా లోపాలు కలిగిన వాడే, మానవుడే. కాబట్టి ఘనతకి అర్హుడు ప్రభు మాత్రమే. అలాంటిది యేసు ప్రభువారు దేవుడై ఉండి కూడా ఆయన తగ్గించుకొని అంత ఆయన దీనుడవుతా వచ్చాడు కాబట్టి మనకంత ఆత్మీయ మేలు చేయగలుగుతా వచ్చాడు. అక్కడ కాకుండా ఆయన చెబుతా ఉంటున్న మాట, ఒక చిన్న పిల్లవాడిని తీసుకొని వచ్చి నిలబెట్టి, ఈ పిల్లవాడిని నా నామం పేరిట ఎవరైతే స్వీకరిస్తారో వాళ్ళు నన్ను స్వీకరించినట్టే. అంటే అంత దీనత్వంతో ఆయన భవిష్యత్తు వ్యవహారాల గురించి కూడా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అంటే వీళ్ళ గొప్పతనం బట్టి వాళ్ళని స్వీకరిస్తే ఏదో బహుమానం దొరుకుతుందని కాదు, కానీ ఎంత చిన్నవాళ్ళైనా ప్రభు పేరుని బట్టి స్వీకరిస్తే, అంటే ఈ దీనత్వములో నాయకత్వాన్ని చూడగలిగితే వారికి దేవుడిని దేవుడిని ఆహ్వానించినంత ఆ ధన్యతని ప్రభు వారికి అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. ఆ తర్వాత ముప్పై ఎనిమిదవ వచనం నుంచి యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి తన శిష్యులు చెప్తా ఉంటున్నమాట, బోధకుడా, ఒక వ్యక్తి నీ నామాన్న దయ్యాలు ఎలగొట్టడం మేము చూసాం. ఆ వ్యక్తిని మేము ఆపడానికి ప్రయత్నం చేశాం, ఎందుకంటే ఆయన మనల్ని వెంబడించట్లేదు అని అంటా వచ్చారు. ప్రభు మనస్సు ఎంత చక్కటిదో మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంటుంది. వీళ్ళు సంకుచితంగా కేవలం సంస్థ దృష్టితో, కేవలం ఆ ఆ పొలిమేర్లో వాళ్ళ కంటికి కనిపించే ఆ పనులు, ఆ కార్యక్రమాల దృష్టితో మాత్రమే ఆలోచిస్తున్నారు. కానీ యేసుప్రభు వారు రాజ్యం యొక్క, దేవుని యొక్క రాజ్యపు దృష్టితో ఆలోచిస్తూ ఆయన అంటున్నారు, ఆ వ్యక్తిని ఏమాత్రం ఆపొద్దు. ఎందుకు అనంటే నా పేరటే పనిచేస్తూ ఉంటున్నారు కదా, దేవుని రాజ్యాన్నే కడుతున్నారు కదా, దేవుని శక్తే పనిచేస్తుంది కదా, ఈ మూడింటిని ఎన్నడూ ఆపొద్దు అనే విషయాన్ని చాలా స్పష్టంగా యేసుప్రభు వారు ఇక్కడ చెప్తా ఉంటున్నారు. అక్కడ కాకుండా ఆయన ఎవరైతే మనకి విరోధము కాదో వాళ్ళు మన పక్షంగా ఉన్నట్టే, ఎవరైతే మన పక్షంగా ఉన్నారో వాళ్ళు మనకు విరోధులు కాదు. అంటే యేసుప్రభు వారు చెప్తా వచ్చిన మాట రెండే రెండు గుంపులు, ఒకటి మన పక్షముగా ఉండే గుంపు, రెండు మనకు విరోధంగా ఉండే గుంపు. తటస్థంగా ఉండే గుంపు లేదు. అటన్నా ఇటన్నా, ప్రభుకి విరోధంగా లేక ప్రభు పక్షమునన్నా, ప్రభు పేరట పనిచేసేవాళ్ళు, ప్రభుకి మహిమ తీసుకొని రావడానికి పనిచేసేవాళ్ళు, ప్రజలకి మేలు చేయడానికి పనిచేసేవాళ్ళు, వీళ్ళు ప్రభు పక్షముగా అన్నట్టు ఈ సందర్భంలో మాట్లాడుతూ ఉంటున్నారు. ప్రజలకి కీడు చేసేవాళ్ళు, వాళ్ళని వాళ్ళు చూపించుకునే వాళ్ళు, వాళ్ళ ఘనత కొరకు పనిచేసేవాళ్ళు, వీళ్ళు ఏమాత్రము ప్రభు పక్షంగా లేరు అని చెప్తా ఉంటున్నాడు. ఇప్పుడు ఈ రెండు పక్షాల గురించి మాట్లాడిన తర్వాత ఆయన ఎవరైనా నా నామం పేరట, క్రీస్తు నామం పేరట వచ్చిన వారికి ఒక గ్లాసుడు నీళ్ళు ఇచ్చిన వారి బహుమానము ఖచ్చితంగా వారికి దక్కుతుంది. అంటే నిత్యత్వంలో పెట్టుబడి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎవరు తటస్థంగా ఉండలేరు. ఒక వ్యక్తి ప్రభు పక్షంగా ఉంటే ఆ వ్యక్తి ప్రభు పనిలో లేక ప్రభు కొరకై పెట్టుబడి పెట్టేవాడిగా ఉంటాడు. చల్లనీళ్ళు కూడా పెట్టుబడి పెట్టొచ్చు అనే విషయాన్ని ప్రభు ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. అంటే మన జీవితంలో మన దగ్గర ఉన్నదంతా మనం ఆయన కొరకు పెట్టుబడి పెట్టొచ్చు. మన దగ్గర ఉంటున్న సమస్తం నీళ్ళనే పెట్టుబడిగా పెట్టగలిగితే ఇంకా సమస్తాన్ని కూడా మనం ఆయన కొరకై, ఆయన మహిమ కొరకై పెట్టుబడి పెట్టొచ్చు అనే విషయాన్ని ఇక్కడ చాలా స్పష్టంగా ఆయన ప్రస్తావిస్తూ ఉంటున్నారు. అయితే విరోధంగా ఆయన ఇంకొక విషయాన్ని కూడా చెబుతూ ఉంటున్నారు. ఒకవేళ ఎవరన్నా ఒక చిన్న పిల్లోడిని కూడా ఆటంకపరుస్తే, నా దగ్గరికి రాకుండా, చిన్నవారు అని అంటే కొత్తగా ప్రభు దగ్గరికి వస్తున్నారు, వయసులో చిన్నవాళ్ళని కాదు, కాబట్టి వాళ్ళని ఆటంకపరుస్తే అటు వాని మెడకి తిరగట్రాయి కట్టి సముద్రంలో విసిరివేయడము మేలు కదా అని అంటున్నారు. అంటే ఇక్కడ ఆ వ్యక్తి ఎప్పుడైతే ఆటంకంగా మారుతాడు, ప్రభు దగ్గరికి రాకుండా, యేసు ప్రభు దగ్గర రాకుండా పద్ధతులు అనుకొని, సిద్ధాంతాలు అనుకొని, లేకపోతే తన సంస్థ అనుకొని, పలు విధానాలు, పలు తలంపులు బట్టి యేసు ప్రభు దగ్గరికి రాకుండా ఎవరన్నా ఆటంకపరుస్తే అట్టి వారికి ఖచ్చితంగా శిక్ష అని చెబుతా ఉంటున్నారు. కనుక ఇక్కడ రెండు ప్రత్యామ్నాయాలు మన ముందున్నాయి. ఒకటి, మనం పెట్టుబడన్నా పెట్టొచ్చు, లేకపోతే శిక్ష కన్నా పాత్రలం కావచ్చు. ప్రజలని ప్రభు దగ్గరికి తీసుకొని వస్తే, ప్రభు పనికి సహకరిస్తే అద్భుతమైన పెట్టుబడి, ఎవరికన్నా ఆటంకంగా మారితే అది భయంకరమైన శిక్ష అని చెప్తా ఉంటున్నారు. ఆ కింద ఒకవేళ పాపం చేపించే అవయవం ఏదైనా ఉంటే అది తీసి పెరికివేయండి, ఎందుకంటే నిత్యత్వం గురించి ఆలోచించండి. ఇక్కడ నరకం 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 అనే మాట కనిపిస్తూ ఉంటుంది, హెల్ అనే మాట. ఈ నరకం అనే మాట గ్రీకు బైబిల్లో గెహెన్నా అని వాడుతూ వచ్చారు. గెహెన్నా అంటే హిన్నోం యొక్క లోయ, ఆ హిన్నోం యొక్క లోయలో చెత్త, పనికి మాలిన పేడ, పెంట ఇవన్నీ అక్కడ వేసేవాళ్ళు. కనుక అక్కడ ఎప్పుడు మంట, ఎప్పుడు ఆ చెత్తని మంట దహిస్తూ ఉంటుంది, అక్కడ ఎప్పుడు పురుగులు తిరుగుతూ ఉంటాయి. కనుక ఆ ఆ దృశ్యాన్ని ఆ ప్రాంతంలో అందరూ గెహన్నా గెహన్నా అని మాట్లాడేవాళ్ళు. కనుక యేసుప్రభు వారు ఇది అంతా ఎందుకు మాట్లాడుతున్నారంటే ఇలాంటి పనికిమాలిన స్థలానికి వెళ్ళిపోవద్దు అని చెప్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ లేఖనాలను అనుసరించి జీవించి నిత్యత్వంలో పెట్టుబడి పెట్టే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.